ఏం చేస్తున్నావు?
కాయలు ఏరుతున్నా, నువ్వు మంచిగా కూర్చున్నావు.
నిజంగా చెప్పు.
నిజంగానే మరి మరి ఏం చేస్తున్నావు మరి నువ్వు?
ఆ?
ఏమనంటే వస్తున్నావు కూర్చుంటున్నావు.
ఇది ఎంతవరకు కరెక్టో మీరు చెప్పండి.
అవును మరి చెప్పరాదు, నువ్వే చెప్పు.
నేను కూడా చిట్టునెత్తుకొని కొన్ని తెంపిన.
ఇవన్నీ ఎవరు తెంపిర్రు
ఇవి నువ్వు తెంపినవు అంతే, కర్రతోటి తెంపినవు.
మరి? ఏ వాళ్ళు ఏరుతుర్రు?
నే అవి నేనే ఏరిన.
ఎవరు ఏరుతుర్రు?
ఇప్పుడు కేవలం ఎవరు ఏరుతుర్రు?
నేనే.
మా చిట్టి ఏరింది. ఇంకా తీగలు మంచిగా మన మర్రి చెట్టు అవి ఉంటాయి చూసినావా, అట్లా కనబడుతున్నాయి. కాయలైతే ఏరుతుండు.
ఎంత కంపలు చూడండి.